Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో 2 కట్ సారీ చూపిస్తున్నాను. రెండు ముక్కలు చీరలండి. ఇది వచ్చేసి మనకు పోచంపల్లి డిజైన్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. మంచి yellow colour combination, haldi function కట్టుకోవచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకు పోచంపల్లి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఫుల్ లైన్స్ పెట్టించుకొని మంచి బుగ్గ చిత్తులు పెట్టించుకుంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 299 రూపీస్ అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్లాసీ బ్రాసో అండి. బ్యూటిఫుల్ సారీ. ఇది వచ్చేసి మనకు 3 to 4 bits అయితే ఉంటాయండి. మొత్తం టోటల్ కలిపి మనకు 5 to 5.5 ఉంటుంది. లాంగ్ ఫ్రాకు ఇంకా లెహంగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పోచంపల్లి డిజైన్లో ఫాయిల్ ప్రింట్ అండి. 2 కట్ సారీ, ఇలా రెండు ముక్కలుగా ఉంటుందన్నమాట. అండ్ సారీ అంతా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రిల్స్లో వచ్చేసి ఇలా వస్తుంది మనకు. అండ్ కుచ్చుల్లో వచ్చేసి ఈ పోచంపల్లి డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట అండి. పళ్ళు పాట వస్తుంది. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఇలా చూడండి, ఇది క్లియర్ అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకు కుచ్చుల్లో వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ సారీస్ ఎవరికైనా తెలుసు చాలా మందికి. సో ఎవరికైనా జస్ట్ ఐడియా లేకపోతే వాళ్ళకి చెప్తున్నాను. ఇదంతా కుచ్చుల్లో వస్తుంది. ఈ పార్టు ఈ పార్టు కుచ్చుల్లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు. ఇది పళ్ళు పాటు ఫ్రంట్కి వస్తుంది అనమాట. అండ్ మనకు బ్యాక్ సైడ్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి షిమ్మర్ జార్జెట్ అండి. బ్యూటిఫుల్గా ఉంది. బాగా ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇవైతే. మంచి మనకు షిమ్మర్ వీవింగ్ వస్తుంది. సారీ అంతా కూడా వితౌట్ బ్లౌజ్ అండి. 2 కట్ సారీ చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ సారీ అండి, వితౌట్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి మనకు కుట్ట అనేది ప్రీవియస్లోకే వస్తుంది. ప్రతిసారి మనకు కుట్ట అనేది ప్రీవియస్లోకే వస్తుందండి. ఎక్కడ పడితే అక్కడ వచ్చేటివి కూడా ఉంటాయి. బట్ ఇదైతే మనకు ప్రీవియస్లోకే వచ్చేస్తుంది without blouse. Maroon colour combination plain sari. గాగ్రాకి stitching చేసుకోవడానికి చాలా బాగుంటుంది. గాగ్రా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా అంబ్రిల్లా అయినా స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ 199 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ సారీ అండి. బాగా ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇవి వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వితౌట్ పళ్ళు వచ్చిందండి. లోపల సైడ్ ఏమన్నా ఉంటే ఉందేమో, వితౌట్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు కూడా ఉందండి, సారీ లోపల సైడ్ ఉంది పళ్ళు కూడా. చూడండి, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, రెండు అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ సారీ అండి. మీరు ఎక్కడైనా బండిల్ బండిల్ తీసుకున్నా ఇంత తక్కువ కాస్ట్లో రాదు. ఎక్కడైనా చూడండి, 2 కట్ sarees 399 rupees అలా సేల్ చేస్తున్నారు. ఓన్లీ 299 రూపీస్ అండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు వైట్ కలర్ సారీ అండి. అండ్ మనకు ఈ విధంగా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. బాగా లాంగ్ ఫ్రాక్స్ అయితే బాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. సో దీనికి వచ్చేసి మొత్తం ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. చాలా బాగుంది సారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉందన్నమాట. సారీ కట్ అనేది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. 6 మీటర్ సారీ ఉంటుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 249 రూపీస్ అండి. లైట్ బ్లూ విత్ ఎల్లో అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలంకారీ ప్రింట్ వస్తుంది మనకు. ఇవి బాగా లాంగ్ ఫ్రాక్స్కి, లంగా ఓనికి అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. అండ్ ఇందులో వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి సాఫ్టీ లైట్ వెయిట్ డోలా అండి. చాలా బాగుంటుంది. సాఫ్టీగా స్మూత్గా ఉంది. మెటీరియల్ అయితే లైట్ వెయిట్గా ఉంది. లైనింగ్ వేసేసుకొని మంచి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. లంగా ఓని అయినా చాలా బాగుంటుంది. ఎల్లో చున్నీ అరేంజ్ చేసుకుంటే అదిరిపోతుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సారీ కాస్ట్ వచ్చేసి మీకు 249 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది చూడండి. మంచి షైనీగా ఉందండి. మెటీరియల్ కూడా మనకు షైనీగా ఉంది. బోల్డ్ అండ్ సారీస్ మనం సేల్ చేశాము. మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు కస్టమర్. ఇది వచ్చేసి మీకు పైన పాట వస్తుందండి, ప్లెయిన్ పైన పాట వస్తుంది. అండ్ మనకు ఇదంతా కలంకారీ ప్రింట్ అనేది కింది పాట వస్తుంది అనమాట. ఎగ్జాంపుల్ వన్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను కొంచెం క్లియర్గా ఉండడానికి. చూడండి, ఈ విధంగా ఉంటుంది టోటల్గా. లంగా ఓణి అయినా లాంగ్ ఫ్రాక్ అయినా స్టిచ్చింగ్ చేసుకుంటే అద్దరిపోతుందండి.
లంగా ఓణికైతే ఇంకా ఇంకా అదిరిపోతుంది. మంచి బ్లూ కలర్ చున్నీ ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. బయట మనకు ఫుల్ కాస్ట్ ఉన్నాయండి స్టిచ్చింగ్ చేసినవి కొనాలి అంటే. సో మళ్ళీ మనకు ఏమవుతుందంటే కొంచెం గేరా కూడా తక్కువగా వస్తుంది. 3.25 3.5 అంత గేరా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు సారీ ఫుల్ సారీ అంత లెంత్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనకు ఫ్రీల్స్లు అనేది ఎక్కువగా వస్తాయి. దగ్గర దగ్గర కుచ్చులు పెట్టించుకొని మంచి డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఓన్లీ 249 రూపీస్ అండి. ఈ వీడియోలో ఎవరైనా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, బ్యూటిఫుల్గా ఉంది red colour. And blue colour chunni వేసుకోవచ్చు, నావీ బ్లూ, రాయల్ బ్లూ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఎల్లో కూడా వేసుకోవచ్చు అండి. రెడ్ విత్ ఎల్లో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. Bottle green with pink, pink కూడా కాదండి, ఇది పీచ్ పింక్ లాగా ఉంది. అండ్ మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. అండ్ దీనికి కూడా పళ్ళు అవైలబుల్గా ఉంది. సారీ కట్టుకున్నా కానీ మీకు ఫ్రిల్స్లోకే కుట్ట అనేది ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. కట్ సారీ అని ఎవ్వరకు తెలియదండి, లోపలికే వెళ్ళిపోతుంది కాబట్టి. సేమ్ 2 గ్రీన్ సారీస్ ఉన్నాయండి, బట్ బార్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది పింక్ వచ్చింది, ఇది పీచ్ పింక్ వచ్చింది. కొంచెం కలర్ ఎడమ చేయి కుడి చేయి లాగా ఉందండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. మదర్ అండ్ డాటర్స్, సిస్టర్స్కు ఎవరికైనా 2-2 పీసెస్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈజీగా 2 సారీస్ తీసుకుంటే షిప్పింగ్ కూడా మీకు ఉండదు కాబట్టి. నెక్స్ట్ రెడ్ అండి. రెడ్లో కూడా మనకు 2 సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంత మంచి సారీస్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. దీనికి వచ్చేసి మనకు బ్లౌజ్ అండి, పింక్ బ్లౌజ్. ఇది కాదండి, పింక్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ పెట్టే వాళ్ళు కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి ఎంత క్లియర్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి 4 to 4.5 ఉంటుందండి ఈ బిట్ వచ్చేసి మీకు. మెటీరియల్ వచ్చేసి మనకు మంచి సాఫ్ట్ పట్టులాగా వస్తుంది మెటీరియల్. బయట తీసుకుంటే మనకు 200కు మీటర్ అలా ఉంటుందండి. కింద వచ్చేసి మనకు జరీ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కింద వచ్చేసి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది 3.5 నుంచి 4 మీటర్లు ఉంటుందండి. 4 మీటర్ బిట్టు, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కింద వచ్చేసి మనకు మంచి కంచి బిగ్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 150 రూపీస్ పడుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి, బొటిక్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయండి ఇలాంటి bits. Next Pochampally blue colour combination అండి. అండ్ మనకు ఇది బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా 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 బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇవి కూడా మనకు బాగా ట్రెండింగ్లో ఉన్న సారీస్ అండి. బాగా లాంగ్ ఫ్రాక్ లెహంగాకి స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. సో సారీస్ కూడా చాలా మంది కడుతున్నారు, ఎక్సలెంట్గా ఉంటుంది. కుట్ట అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. 299 రూపీస్ మాత్రమే. రెండు చీరలు తీసుకున్నా అంతకన్నా ఎక్కువ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. వన్ సారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. అండ్ దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ రెండు ఉన్నాయి. దీనికైతే ఇక్కడ కట్టుగొంగు సైడ్ మిస్ప్రింట్ వచ్చిందండి, చిన్నగా లోపల సైడే వెళ్ళిపోతుంది, ఏ ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి మనము 399కు సేల్ చేసిన saris ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉందండి, blue with pink, Pochampally border వచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకసారి స్టార్ట్ చేయకు. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. మనకు గ్లాసీ బ్రాసో మెటీరియల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3 బిట్స్ ఉంటుందండి. 3 or 4 కూడా ఉండొచ్చు ఒక్కొక్క దాంట్లో, మేబీ 3 అయినా 4 అయినా ఉంటుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ముఖ్యంగా బొటిక్ వాళ్ళకైతే మంచి లాంగ్ ఫ్రాక్ లెహంగా అలా స్టిచ్చింగ్ చేసుకొని బోల్డ్ అంత మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు అండి. లోపల ఒక సటిన్ లైనింగ్ వేస్తే మాత్రం అద్రి అద్రి అద్రిపోతుంది. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. ఎవరైనా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు బ్రాసో సారీ. ఇది మంచి షైనీగా ఉంది మెటీరియల్ వచ్చేసి. ఇది బ్లౌజ్ చూడండి, కింద వచ్చేసి మనకు ఈ విధంగా జరీ లైన్స్ వచ్చాయి. సో ఇందులో కూడా బోల్డ్ అండ్ సారీస్ అయితే సేల్ చేసామండి. బట్ ఇది ఒక్కటే పీస్ ఉంది. కడితే మాత్రం అదిరిపోతుందండి, హైలైట్ ఉంటుంది సారీ అయితే. రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉందండి. పళ్ళు చూస్తాను ఒక నిమిషం. పళ్ళు లేదండి. పళ్ళు వచ్చేసి మనకు రన్నింగ్ పళ్ళే వచ్చింది. సారీ వచ్చేసి మీకు 6 నుంచి 6.5 మీటర్లు ఉంటుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.